ఈరోజు తాడూరు మండల హెడ్ క్వార్టర్లో మాల మహానాడు ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించడం జరిగింది. మేము సంఘటితంగా లేము అని చెప్పుకునే కొంతమంది చిల్లరగా మాట్లాడే వ్యక్తులకు నాగర్ కర్నూలులో జరిగినటువంటి ఈ బహిరంగ సభనే ఒక ఆదర్శంగా తీసుకోవడం జరిగింది. అది వాళ్ళకు అర్థమైంది, కొంతమంది రాజకీయ నాయకులకు, వేరే వాళ్లకు, తర్వాత మా మాలలో కూడా అర్థమైంది. సమస్య వచ్చినప్పుడు మేము సంఘటితమవుతాం, వేరే అప్పుడు ఎవరి పనులు వాళ్ళు చేసుకొని వాళ్ళ జీవనోపాధి హ్యాపీగా గడుపుకోవడానికి చూస్తారు. అటువంటి క్రమంలో ABCD వర్గీకరణ ఆగస్టు 1 నాడు జరిగితే మేము మాలలుగా చాలా బాధపడ్డ సందర్భాలు ఉన్నాయి. ఎస్సీలుగా కలిసి ఉంటే బలం ఉంటుంది, ప్రతి ఒక్క దాంట్లో మనం సక్సెస్ అవుతామన్న ఆలోచనతో మేము కోరుకుంటుంటే విడిపోదాం, విభజించి పాలిద్దామనే ఆలోచనతోని ఈ బీజేపీ పార్టీ అవలంబిస్తుంది. కాబట్టి మేము దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ 400 సీట్లు వస్తే రాజ్యాంగాన్ని మారుస్తున్నటువంటి బీజేపీ పార్టీకి, దళితులను చిన్న చూపు చూసినటువంటి టీఆర్ఎస్ పార్టీకి మొన్న జరిగిన ఎలక్షన్లలో పెద్ద గుణపాఠం చెప్పిండ్రు. దాంట్లో కీలకంగా మాల సంఘాలు, మాల సోదరులు క్రియాశీలకంగా కాంగ్రెస్ పార్టీ ఎదుగుదలకు, ఆ పార్టీ గెలుపుకు అందరు దోహదపడ్డారు. కాబట్టి ఇప్పుడు మేము సంఘటితమైనాం. రేపు వచ్చే నెల 1 తారీఖు నాడు హైదరాబాద్లో జరిగేటటువంటి మాలల సింహ గర్జనకు లక్షలాదిగా జనం తరలివచ్చి ఈ సభను మాల మహానాడు సంఘాల ఆధ్వర్యంలో, ఉద్యోగ సంఘాల ఆధ్వర్యంలో మేధావులు, ప్రొఫెసర్లు, పారిశ్రామికవేత్తలు, రియల్ ఎస్టేట్ వాళ్ళు, బిజినెస్ వాళ్ళు, ప్రతి ఒక్క మాల అని చెప్పుకునే వాళ్ళు అందరూ రావాలి, ఈ సభను విజయవంతం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పుడు కులగణన సర్వే జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ మాల కులం, మాల ఉపకులం ఎవరైతే ఉన్నారో మేము మాలోళ్ళము, మాల ఉపకులం అని చెప్పేసి అధికారులకు ధైర్యంగా చెప్పండి. మన జనాభా ఎంతో తెలుస్తుంది, మనకి రిజర్వేషన్ శాతం పెరిగే అవకాశం ఉంది. ఈ చెల్లని వర్గీకరణను కొట్టేసే ఆలోచన కలుగుతారు రాజకీయ పార్టీలకు. కాబట్టి ఖచ్చితంగా మాల, మాల ఉపకులాలు మాల అని చెప్పండి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏ మీటింగ్ పెట్టినా మాల మహానాడు సంఘాల ఆధ్వర్యంలో జనం ఇదే విధంగా పెద్ద ఎత్తున తరలి వచ్చి విజయవంతం చేసేదానికి మొన్న నార్కల్లో జరిగినటువంటి ఈ మాలల ఆత్మగౌరవ సభనే ఒక నిదర్శనంగా తీసుకొని ఖచ్చితంగా మొన్న జరిగిన ఈ మీటింగ్లో కేవలం 140% వచ్చిండ్రు మాలలు. ఎందుకంటే ఒక 60% జనం వ్యవసాయం ఆలోచనతో ఈ పత్తి దుస్సడం కానీ, తర్వాత నీళ్లు పట్టడం కానీ, వేరే రాష్ట్రంలో ఉండి వేరే జిల్లాలో ఉండి సకాలంలో రాలేకపోయారు. కాబట్టి కేవలం 100కి 100%లో 40% వస్తే అంత పెద్ద ఎత్తున సక్సెస్ అయింది నార్కల్ల మీటింగ్. ఇంకా 100కు 100% వస్తే నాగర్ కర్నూలు తట్టుకోలేదు.
ప్రతి ఒక్కరు ఇది గమనించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, ఈసారి జరిగే ప్రతి ఒక్క మీటింగ్లో 100కు 100% వస్తాం, మాలల సత్తా చూపిస్తాం, మాల జాతి ఏ బలాన్ని చూపిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, వచ్చే నెలలో జరిగేటువంటి భారీ బహిరంగ సభకు లక్షలాదిగా తరలి వచ్చి మాల మహానాడు మా మీటింగ్ను, మాలల సింహగర్జనను విజయవంతం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.
మాలమహానాడు జిల్లా అధ్యక్షుడు మహబూబ్నగర్. డిసెంబర్ 1వ తారీఖు నాడు జరగబోయే మాలల సింహగర్జనకు మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లా నుండి ప్రతి ఒక్క మాల సోదరుడు ఇంటికి తాళం వేసి గంపగుత్తగా బయలుదేరవలసిన సమయం ఆసన్నమైంది. అలాగే మందకృష్ణ ఏ ప్రెస్ మీట్లో చూసినా మాలలను శత్రువుగానే భావిస్తున్నాడు. మేమేమైనా నీ సొమ్ము తింటున్నామా? మాలలపై ఇంతగానో విషం చిమ్మడానికి కారణమేందో తెలుపవలసిందిగా కోరుచున్నాము. అంతేకాకుండా మాలలు మనువాదులని కొంతమంది దుష్టశక్తులు అవహేళన చేస్తున్నారు. మేము అంబేద్కర్ వాదులం, అంబేద్కర్ సిద్ధాంతాలకు కట్టుబడి ఉన్న వాళ్ళం. మేము మాలలమే. మరి ఏ కులానికి సంబంధించిన వాళ్ళు కూడా అంబేద్కర్ వాదానికి కట్టుబడి లేరు. మందకృష్ణ ఇలాగే కొనసాగిస్తే మునుముందు గతంలో చంద్రబాబు నాయుడు పట్టిన గతే మీకిన పడుతుంది. అలాగే బీజేపీ వాళ్ళకి తెలియజేస్తున్నది ఏందనగా, కిషన్ రెడ్డి అని మరికొందరికి, అయ్యా ప్రతి ఒక్కరికి మేము మాలలంటే అందరితో కలుపుకుపోయే వాళ్ళము, అంతేగాని నీ మాలలను అవహేళన చేసి మాట్లాడితే ఊరుకునే ప్రసక్తే లేదని. ఉమ్మడి జిల్లా నుంచి ప్రతి నియోజకవర్గం, ప్రతి మండలం, ప్రతి గ్రామం నుంచి మాలలు అధిక సంఖ్యలో పాల్గొని హైదరాబాద్ను జనసంద్రంగా మార్చవలసిందిగా ప్రతి ఒక్క మాల సోదరునికి మరియు సోదరీమణులకు విన్నపం చేయడం జరుగుతున్నది. అలాగే ఏ నాయకుడు చూసినా మాలలు జనాభా లేదని చెప్పడం జరుగుతుంది. ఈ మీటింగ్ ద్వారా అలా ఎవరైతే చెప్పిరో వాళ్లకు తగిన గుణపాఠం చెప్పాల్సిందిగా కోరుతున్నాం.